Hi friends, welcome to my channel. ఈరోజు చేపల పులుసు చేయడం చూద్దాము. ఏ చేపతోనైనా కానీ ఈ విధంగా పులుసు పెడితే కంపల్సరీగా అన్నం మొత్తం మొత్తం కంప్లీట్గా తినడం అనేది జరుగుతుంది. ఓకేనా? చేపల పులుసు పెట్టిన రోజు కాకుండా మరుసటి రోజు తినండి, చాలా బాగుంటుందన్నమాట. సో మనం ఈ చేపల పులుసు కోసం నేను లైవ్ ఫిష్ తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా నేను తీసుకున్నాను. దీన్ని బొచ్చ అంటారు, శీలావతి అని కూడా అంటారంట. ఓకేనా? చాలా బాగుంటుంది. లైవ్ తీసుకోవడమే మంచిది చనిపోయిన వాటికన్నా కూడా. అందులోపల నేను కొరమీన్లు చూస్తున్నాను ఇక్కడ, చాలా బాగున్నాయి కదా కొరమీన్ చేపలు. సో నేను కట్ చేయించుకొని ఇంటికి తీసుకొచ్చాక నేను మొత్తం సాల్ట్ పెట్టేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను. సో చేపల కోసం ఫస్ట్ చేపల మసాలా రెడీ చేసుకుంటున్నాను. దానికి ఫిష్ కోసం ఫిష్ మసాలా, కొంచెం ధనియాలు, జీలకర్ర అండ్ కొంచెం మెంతులు, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఈ విధంగా మంచిగా పేస్ట్ చేసి పెట్టుకోండి. అంటే అదేమంటారు, ముద్దలా చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఆనియన్ ప్యూరీ, ఉల్లిగడ్డ ప్యూరీ, అలానే 4 టమాటాలు మొత్తం కూడా మిక్సీ పెట్టుకోండి. అలానే 2 సైజు నిమ్మకాయలంత చింతపండు పులుసును పెట్టుకోండి. చేపలు కడిగి పక్కన పెట్టుకున్నాను. సో 4 చెంచాల నూనె వేసుకొని, చిన్న చెంచాలన్నీ నా దగ్గర ఉన్నాయి, చాలా పెద్దది కాదు. ఓకేనా? 4 గంటల నూనె వేసుకొని అవి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు వచ్చింది నాకు. ఒక కప్పు ఉల్లిగడ్డ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా 4 పచ్చిమిర్చిని కూడా చీలికలుగా తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. సో వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి ఫస్ట్. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేయండి. ఇవి మొత్తం వేగి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి మనము ఒక కప్పు టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకుందాము. మీరు వీలైతే కట్ చేసేసుకోండి, నేనైతే ప్యూరీని యాడ్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఈ ప్యూరీ అనేది మొత్తం కూడా బాగా వేగి కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చేలాగా చూసుకోవాలి. సో అప్పుడు మనకు మంచిగా కుక్ అయిందని అర్థం అన్నమాట. ఓకేనా? ఈ విధంగా నూనె మొత్తం పైకి వచ్చిన తర్వాత ఇందులోకి మనము ఉప్పు, కారం, పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట ఉప్పు. సో ఈ ఉప్పు, కారం అండ్ పులుసు పర్ఫెక్ట్గా ఉంటేనే చేపల పులుసుకి టేస్ట్ అనేది వస్తుంది. ఓకేనా? ఇదంతా కూడా ఒక కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసాను కదా, ఈ మూడింటిని కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా కుక్ చేయండి. కింద అడుగంటకుండా ఊక కలుపుతూ ఉండండి. కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత చేపల మసాలా కోసం మనము మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఈ మసాలాని కూడా యాడ్ చేద్దాము. ఓకేనా? ఈ మసాలాను కూడా యాడ్ చేసి మొత్తం మంచిగా మొత్తం కలిసేలాగా కలపండి. కలిపి ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనము ముందుగానే మనం చింతపండు రసాన్ని నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకుందాము. ఓకేనా అండి? ఈ విధంగా మంచిగా ఎక్కడ కూడా అడుగంటకుండా మంచిగా ఆయిల్ మొత్తం పైకి తేలేలా కలుపుకోండి.
చూసారు కదా, ఈ విధంగా కుక్ అవుతుంది. మసాలా మొత్తం మంచిగా కుక్ అవుతుంది అన్నమాట. టమాటా, ఆనియన్స్ అండ్ మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ ఈ విధంగా కుక్ అవుతూ ఉన్నాయి. చూసారు కదా, 2 మినిట్స్కి ఒకసారి అట్లు కలుపుతూ ఉండండి, ఎందుకంటే పచ్చివాసన ఉంటే బాగోదు టేస్ట్. దీంట్లోకి ఇప్పుడు మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాము. ఓకేనా? చింతపండు పులుసుని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా కలపండి. మొత్తం కూడా గ్రేవీ లెక్క మనకు తయారవుతుంది ఇది. ఒక 2 మినిట్స్ ఇట్లా హీట్ చేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా ఇక్కడ నుంచి మనకి. సో ఈ టైంలో మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ టైంలో వాటర్ యాడ్ చేసుకుంటున్నప్పుడు మీరు ఇప్పుడే ఆ గ్లాస్ యాక్చువల్గా నేను 80 ఒక హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ యూజ్ చేయొచ్చు వాటర్, మీ ఇష్టం, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను మాత్రం చూపించిన గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. ఈ టైంలోనే పులుపు, ఉప్పు, కారం సరిపోయిందా లేదో చూసుకోండి. ఒకవేళ ఏమన్నా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ అలా పెట్టండి మూత పెట్టి. మంచిగా మసులుతున్న దాంట్లో మనం ఇప్పుడు చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నేనైతే వీటిలలో తలకాయ, పొట్ట ముక్కలు మాత్రమే వేశాను ఫ్రెండ్స్, మిగతావి నేను ఫ్రై చేసుకున్నాను. ఓకేనా? చూసారు కదా, ఎప్పుడైనా కానీ ముక్కని ముందుగా వేయొద్దు. వేసినప్పుడు మనము ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ముక్క అనేది విరిగిపోతుంది. కాబట్టి పులుసు బాగా మరిగిన తర్వాత ముక్కని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ముక్కను తిప్పొద్దండి, ఒక 2 మినిట్స్ అలా కలిపితే సరిపోతుంది డేషతో. ఓకేనా? ఫైనల్గా నేనైతే కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీరతో పాటు నాకు కొంచెం ఫిష్ మసాలా అంటే ఇష్టం కాబట్టి నేను ఫిష్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఓకేనా? నేను ప్రియా ఫిష్ మసాలా యాడ్ చేసుకున్నాను. సో కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు కుక్ చేయండి, ఎందుకంటే అప్పుడు ముక్క మంచిగా ఉడుకుతుంది. సో కుక్ చేసిన తర్వాత ఒక్కసారి కలపండి, చిన్నగా కలపండి. మీరు ఊక దాన్ని గంట పెట్టి కలపకూడదు. ఒక్కసారి నేనే వీడియో తీస్తున్నా కాబట్టి దాంట్లో కలపలేకపోయాను. సో ఇట్లా కొంచెం కదిలించాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి రౌండ్గా ఇలా మీరు కలపండి. ఓకేనా? కలపడం వల్ల ఏమవుతుందంటే ముక్క ఏమన్నా అటు ఇటు ఉడకకుండా ఉన్నా కూడా అది అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఓకేనా అండి? ఈ విధంగా ఒక్కసారి నేను టేస్ట్ చూసుకుంటున్నాను ఎలా ఉందో అని. సో చాలా మంచిగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా ఉంది అసలు పులుసు. సో నేనైతే ఫుడ్ కలర్ ఏవి కూడా యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఈ టైంలో నేను సర్వ్ చేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని తింటుంటే చాలా బాగుందండి. ఓకేనా? ఈ విధంగా ఏ చేపతో అయినా పులుసు చేయొచ్చు. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Thank you.